క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నీకు ధైర్యమును కలగచేసేదను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు నీకు ధైర్యమును కలగచేస్తానని. మాట్లాడటానికి, పని తలపెట్టడానికి, ఎక్కడికైనా వెళ్ళటానికి నీకు ధైర్యం చాలట్లేదా? ఎవరు నాకు సహాయం చేస్తారు? ఎవరు నాకు తోడుగా ఉంటారు? ఎవరు ఈ సమయంలో నాకు ధైర్యం కలగ చేస్తారని చెప్పేసి నీ పరిస్థితిని చూసి భయపడుతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను నీకు ధైర్యమును కలగ చేస్తానని. మన దేవుడు మనకి ధైర్యమును కలగ చేసేవాడండి. నువ్వు ఏ విషయంలో ధైర్యం చెడిన స్థితిలో ఉన్నావా, భయపడుతున్న స్థితి ఉన్నావా, అది నీ యొక్క అనారోగ్య పరిస్థితిని బట్టి, అప్పులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, మానసిక ఒత్తిళ్లను బట్టి, మనుషులను బట్టి, నీ పరిస్థితిని బట్టి నువ్వు భయపడుతూ ధైర్యం చాలకుండా ఉందా? ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఎటు వెళ్ళాలన్నా, ఏ పని తలపెట్టాలన్నా ధైర్యం చాలక ఏం చేయాలో అర్థం అర్థం కాని దిక్కుతోచని పరిస్థితిలో నీవు ఉన్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు నీకు ధైర్యమును కలగ చేస్తాడంటండి. కాబట్టి నీలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని తీసివేసి నీకు ధైర్యం కలగ చేసి చక్కటి ఆలోచనలు దేవుడు నీకు ఇచ్చి నిన్ను నడిపించబోతున్నాడు. అటు రీతిగా దేవుడు నీకు ధైర్యమును కలుగ చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతులు.